మీలో చాలామంది ఫిల్మ్ మేకింగ్కి, యూట్యూబ్కి, వెడ్డింగ్కి ఒకే కెమెరా తీసుకోవాలనుకుంటున్నారా? అయితే బెస్ట్ కెమెరా గురించి అయితే మాట్లాడుకుందాం. యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను ఒక కెమెరా అయితే తీసుకోవాలనుకున్నా. కాకపోతే ఒకరోజు పెద్ద సినిమా కెమెరా అయితే తీసుకున్నా. దానికి సిక్స్ కే వీడియో క్వాలిటీ ఉంటుంది. అదేదో కాదు, Panasonic Lumix S five Mark two. Present ఎంతకన్నా మంచి కెమెరా అయితే మార్కెట్లో లేదు. మన హర్రర్ షార్ట్ ఫిల్మ్స్కి, మూవీస్కి six K video quality, లో లైట్ హై పెర్ఫార్మెన్స్కి ఇది చాలా సూటబుల్ అవుతుంది. ఆల్రెడీ ప్రాజెక్ట్ అయితే స్టార్ట్ చేస్తాం. నా ఫిలిం మేకింగ్ జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేను చాలానే English videos, Hindi videos, Telugu videos అనేది చూశాను. అప్పుడు నాకు ఫుల్ ఫ్రేమ్ ఏపీఎస్సి అంటే కూడా తెలియదు. అప్పుడు ఒక కెమెరా తీసుకుండే క్యానాన్ సిక్స్ హండ్రెడ్ డి, అందులో అది ఒక ఫోటో కెమెరా, కాకపోతే వీడియోస్ కూడా యూస్ చేసి ఉండే. నాకు యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసినప్పటి నుంచి ఫిలిం మేకింగ్ అంటే ఇంట్రెస్ట్ వచ్చింది. అప్పటి నుంచి నాకేంటంటే ఒక బెస్ట్ కెమెరా, ఎవ్రీథింగ్, అన్ని ఫీచర్స్ ఒక కెమెరాలో ఉండాలి అని అనుకున్నా. ఇన్ని వీడియోస్ చూసిన తర్వాత హిందీలో, తెలుగులో, ఇంగ్లీష్లో నాకు ఒక్క కెమెరా గురించి అయితే విన్నాను, Lumix S five Mark two.
F X thirty grade video camera is eighteen hundred dollars, but it's A P S C. This Lumix S five Mark two is full frame and it's two thousand dollars.
I am in Tokyo, Japan. I'm so excited to be here with the Lumix S five Mark two.
These, according to me, are the five best features of the newly launched Lumix S five two.
Sony A seven four and Lumix S five two X, which is better for you?
So మీ అందరి కోసం Lumix కి సంబంధించిన S five Mark two అనే కెమెరాని అన్బాక్సింగ్ చేయడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను.
చాలా బెస్ట్ ఫీచర్స్ ఉంటాయి. సిక్స్ కేలో టెన్ బిట్ వీడియో లో లైట్లో కూడా షూట్ చేసుకోవచ్చు. ఫుల్ ఫ్రేమ్ కెమెరా. ఇందులో నాకు నచ్చిన బెస్ట్ ఫీచర్స్ గురించి అయితే మాట్లాడుకుందాం. నాకు నచ్చిన బెస్ట్ ఫీచర్స్ వచ్చేసి సిక్స్ కేలో అయితే షూట్ చేసుకోవచ్చు, అది కూడా టెన్ బిట్లో షూట్ చేసుకోవచ్చు, three is to two open గేట్లో shoot చేసుకోవచ్చు, ఒకేసారి షార్ట్ వీడియో, లాంగ్ వీడియో కూడా షూట్ చేసుకోవచ్చు. త్రీ is to two రేషియోలో షూట్ చేస్తే మీకు ఎవ్రీ రేషియో అనేది అందులో కట్ అయిపోతుంది. అనమార్ఫిక్ డీ స్క్వీజ్ రేషియో, ప్రతి ప్రతి బెస్ట్ ఫీచర్స్ ఉంటాయి. నేను ఆన్ సెట్ వెళ్ళి ఇప్పుడు మీకు టెస్ట్ చేయబోతున్నాను. ఆటో ఫోకస్ కానీ, auto focus, human eye detect auto focus సిస్టమ్ని అయితే లాంచ్ చేశారు దీంతో. ఇంకా బెస్ట్ ఫీచర్స్ అనమాట. చూస్తున్నారు కదా, బాడీ అయితే ఎంత సాలిడ్గా ఉందో. అన్ని సిస్టమ్స్, బాడీ సిస్టమ్స్ అన్ని ప్రొఫెషనల్గా ఉన్నాయి. ఫుల్ హెచ్డిఎంఐ పోర్ట్, ఫైల్ ట్రాన్స్ఫర్కి సి పోర్ట్, ఇంకా మైక్ జాక్ అయితే ఇచ్చారు మనం మైక్ కనెక్ట్ చేసుకోవడానికి.
ఇంటర్నల్ కూలింగ్ ఫ్యాన్ అనేది టాప్లో ఇచ్చారు. సో that ఎంత హై క్వాలిటీలో రికార్డ్ చేసినా మీకు సిస్టమ్ అనేది అస్సలు హీట్ అవ్వదు. టూ మెమరీ కార్డ్ స్లాట్స్ని అయితే ఇచ్చారు. మొత్తం బాడీ డిజైన్ వచ్చేసి ప్రొఫెషనల్గా ఉంది. Magnesium alloy body, heavy metal body అనమాట. ఫుల్ సాలిడ్గా అయితే బాడీ ఉంది. చూస్తున్నారు కదా, నేను దీనికి హ్యూజ్ ఫ్యాన్ అయిపోయాను. ఒక బిగినర్కి కూడా ఈజీగా అండర్స్టాండ్ అయ్యే ఇంటర్ఫేస్ అనేది ఉంటుంది. చాలా మల్టిపుల్ క్వాలిటీ కోడెక్స్ అనేవి ఉంటాయి. మీరు మీకు నచ్చిన క్వాలిటీలో సెలెక్ట్ చేసుకొని ఈజీగా షూట్ చేసుకోవచ్చు. Four K four two two ten bit, twenty ఎఫ్పిఎస్లో, fifty ఎఫ్పిఎస్లో, six Khelo ten bit మీకు ఈజీగా అర్థమవుతుంది. సెలెక్ట్ చేసుకొని ఈజీగా షూట్ చేసుకోవచ్చు. నేను కొన్న స్టార్టింగ్లోనే ఒక షార్ట్ ఫిల్మ్ అనేది షూట్ చేసేసా. ఇంటర్ఫేస్ అనేది అంత బిగినర్ ఫ్రెండ్లీ అయితే ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న ఫుటేజ్ వచ్చేసి Lumix S five Mark two నుంచి మీరు చూస్తున్నారు. ఎలా ఉంది quality? Four K four two two ten బిట్లో అయితే నేను షూట్ చేస్తున్నాను వీలాగ్లో. సీక్రెట్ ఏంటంటే చాలానే మార్కెట్లో బ్రాండ్స్ ఉన్నాయి. నేనే ఈ మోడలే ఎందుకు చూస్ చేసుకున్నాను, దీనిలో స్పెషల్ ఫీచర్స్ ఏంటి, ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్ ఉంటే మీకు ఫర్దర్గా డిస్కస్ చేస్తాను. మార్కెట్లో చాలా బ్రాండ్స్ ఉన్నాయి. Sony, Nikon, Canon, Panasonic, Fujifilm. Panasonic, Sony వచ్చేసి ఎప్పటి నుంచో ఉన్నాయి. Panasonic వచ్చేసి ఈ మోడల్తో ఫేస్ ఆటో ఫోకస్ సిస్టమ్ని అయితే లాంచ్ చేసింది. ఇందులో నేను ఎక్కువ టెక్నికల్గా వెళ్ళను. నేను ఈ కెమెరా చూస్ చేసుకోవడానికి మెయిన్ రీజన్స్ వచ్చేసి Panasonic ఎప్పటి నుంచో ఒక స్టెబిలైజేషన్కి ఒక టాప్ అండ్ కెమెరా అనమాట. ఎందుకంటే ఇంక ఏ బ్రాండ్స్లో అంత స్టెబిలైజ్డ్ ఫుటేజ్ హ్యాండ్ హెల్త్తో షూట్ చేస్తే రాదు. రీసెంట్గా నేను ఒక మూవీ షూట్ చేశాను. ఎంటైర్ మూవీ ట్వంటీ ఫోర్ ఎంఎంలో, సెవెంటీ ఎంఎంలో, ఫిఫ్టీ ఎంఎంలో ఎంటైర్ ఫోకల్ లెంత్ యూస్ చేసి హ్యాండ్ హెల్త్ ఫుటేజ్ అనేది షూట్ చేయడం జరిగింది. ఓవరాల్ మూవీ మీరు చూడొచ్చు. అక్కడ అన్ప్రొఫెషనల్స్తో కూడా నేను షూట్ చేయించాను. అంటే చూడండి, మీరు షేక్ చేసినా కూడా ఫుటేజ్ అనేది అంత ఈజీగా షేక్ అవ్వదు. ఇందులో ఆటో ఫోకస్ సిస్టమ్ని కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను, ఎంత పర్ఫార్మెన్స్ ఇస్తుందో మీరు చూడొచ్చు. మీరు ఇప్పుడు ఇంటర్నల్ మైక్ టెస్ట్ కూడా అయిపోతుంది. వితౌట్ మైక్ షూట్ చేస్తున్నాను చూడండి. ఆటో ఫోకస్ టెస్ట్ చేద్దాం. అక్కడ నాకు చిన్న I tracking box అయితే నాకు వస్తుంది. హ్యూమన్ I డిటెక్ట్లో పెట్టాను, ఫేస్ అండ్ I డిటెక్ట్లో పెట్టాను. Super super tracking. Thirty five ఎంఎంలో అయితే షూట్ చేస్తున్నాను చూడండి. Extraordinary tracking.
చూసారా, ఇంకా నా ఐడిని ట్రాక్ చేస్తుంది. ఎలాగుంది ఆటో ఫోకస్ పెర్ఫార్మెన్స్, ఎక్స్ట్రాడినరీ కదా. ఇప్పుడు సెవెంటీ ఎంఎంలో చూద్దాం.
Make your magic like presto. Everybody now let's go, let's go. We here to boss up. We here to boss up. Y'all know what's up. We here to boss up.
ఎంత స్టిక్ అయిపోతుంది ఒక ఆబ్జెక్ట్కి, ఎంత ఫాస్ట్గా ఆటో ఫోకస్ సిస్టమ్ వర్క్ చేస్తుందో చూడండి. అందుకే legend cam S five Mark two ఒక బిగినర్ కూడా ఎంత యూజర్ ఫ్రెండ్లీ చూసారా.
The force and it's coming in hot. Saddle up the rocket.
Five custom dials ఉన్నాయి, దానికి మనం ఫంక్షన్స్ అనేవి ముందు అసైన్ చేసుకొని ఆన్ సెట్లో అయితే ఈజీగా రికార్డ్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా లో లైట్ పెర్ఫార్మెన్స్, ఒక్క క్యాండిల్ ఉంది, జీరో లైటింగ్తో మొత్తం వీడియో అనేది షూట్ చేస్తున్నాను. లో లైట్లో ఆటో ఫోకస్ కూడా ఎలా ఉందో చూడండి. నాకైతే ట్రాక్ చేస్తుంది ప్రెజెంట్. ఇందులో ఐఎస్ఓ వచ్చేసి హండ్రెడ్ నుంచి fifty one thousand two hundred వరకు అయితే ఉంది. డ్యూయల్ నేటివ్ ఐఎస్ఓ ఇందులో బెస్ట్ బెనిఫిట్ ఇస్తుంది. Six forty I S O base I S O, highest I S O వచ్చేసి native I S O four thousand. Present four థౌజండ్లో అయితే పెట్టి షూట్ చేస్తున్నాను. ఇందులో నేటివ్ ఐఎస్ఓలో మీకు సెన్సర్ అనేది ఫుల్గా నాయిస్ని రెడ్యూస్ చేసి మీకైతే క్లియర్ ఇమేజ్ని అయితే ఇస్తుంది. నేటివ్ ఐఎస్ఓ ఫోర్ థౌజండ్ అవ్వడం వల్ల ఫుల్గా లో లైట్ పెర్ఫార్మెన్స్ అనేది బెస్ట్ నాయిస్ రిడక్షన్తో మీకు అయితే వస్తుంది. ఎక్స్టెండెడ్ ఐఎస్ఓ వచ్చేసి ఫిఫ్టీ నుంచి two lakh four thousand eight hundred వరకు అయితే ఎక్స్టెండెడ్ ఐఎస్ఓ ఉంది. చూసారా లో లైట్ పెర్ఫార్మెన్స్ ఎంత ఎక్స్ట్రాడినరీగా ఉందో. ప్రెజెంట్ వచ్చేసి టెన్ థౌజండ్ల ఐఎస్ఓలో షూట్ చేస్తున్నాను. ఐఎస్ఓ ఇంక్రీజ్ చేసే కొద్దీ మీకు లైటింగ్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. సేమ్ ఆ క్యాండిల్ లైట్తో అయితే షూట్ చేస్తున్నా. మీరు ఇంకా ఇంకా ఐఎస్ఓ అనేది ఇంక్రీజ్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఇంక్రీజ్ చేసే కొద్దీ కొద్దిగా నాయిస్ గ్రెయిన్స్ అనేవి మీకు వీడియోలో కనిపిస్తాయి. ప్రెజెంట్ టెన్ థౌజండ్ ఐఎస్ఓ వరకు పర్ఫెక్ట్గా ఉంది. వీలాగ్లో షూట్ చేస్తున్నాను. నన్ను ఫేస్ ట్రాకింగ్ కూడా సూపర్గా ఉంది, చూస్తున్నారు కదా.
మూవీలో కానీ మన కంటెంట్లో ఫర్దర్ మంచి మంచి లో లైట్ పెర్ఫార్మెన్స్ షాట్స్ కానీ ఇమేజెస్ కానీ ఉంటాయి. మన ఛానల్ని మీరు స్టిక్ ఆన్ అవ్వండి. ఈ కెమెరా అప్డేట్స్ గురించి కానీ మీరు ఈ కెమెరా క్వాలిటీ ఎట్లా వర్క్ అవుతుంది చూడాలనుకుంటే కానీ నేను కొన్ని ఇమేజెస్ ఇస్తాను చూడండి. ట్వంటీ ఫోర్ మెగాపిక్సెల్తో ఎక్స్ట్రాడినరీ ఇమేజెస్ ఈ కెమెరాలో వస్తాయి. మీరు నైంటీ సిక్స్ మెగాపిక్సెల్లో కూడా ఆన్ ట్రైపాడ్ యూస్ చేస్తూ స్టేబుల్ షాట్ అనేది తీయొచ్చు, షేక్ అవ్వకుండా. ఆ కెమెరా అనేది మల్టిపుల్ ఇమేజెస్ తీసుకొని అది ఒక రెజల్యూషన్, హై రెజల్యూషన్ ఇమేజ్గా కన్వర్ట్ చేస్తుంది. ఇన్ని ఫీచర్సా? మీరు ఎఫ్ఎక్స్ త్రీ తీసుకున్నారు కానీ ట్వెల్వ్ మెగాపిక్సెల్ వస్తుంది. దీని కంపారిజన్ కాదు, ఎక్స్ట్రాడినరీ ఉన్నాయి దీని ఫీచర్స్. మీకు మీరు ఇది ఎక్కడ పర్చేస్ చేయాలో కూడా చెప్తాను చూడండి. మూర్తి డిజిటల్స్ విజయవాడ నంబర్ మీరు గూగుల్లో తీసిన వస్తుంది. నాకు ఈ కంపెనీలో డీలర్ ఒకరు తెలుసు, అతని పేరు సుధాకర్. అతను నాకు ఈ కెమెరా తీసుకోవడానికి చాలా సపోర్ట్ చేశారు. Thank you so much అతనికి. అతను అతనితో మీరు డీల్ చేస్తే కనుక ఇది మీకు చాలా బెస్ట్ ప్రైస్లో వస్తుంది. మీరు నాకు మెన్షన్ చేయండి, నేను మీకు నెంబర్ అనేది ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అంతటిదాకా bye guys.
Hit 'em with the jumper like third eye blind. Showing up late when I take top prize. Can you hang in my tempo? Make it magic like presto. Everybody now let's go. Let's go. Can you hang in my tempo? Make it magic like presto. Everybody now let's go. Let's go. We here to boss up. We here to boss up. Y'all know what's up. We here to boss up. Throw it up, slam dunk. When I hit it, pump, pump. Y'all know what's up. We here to boss up.